హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srikurmam pillanu. ఇప్పుడు నా టైలరింగ్ జర్నీ కోసం మీతో షేర్ చేసుకుంటున్నాను. నా టైలరింగ్ ఎక్కడ నేర్చుకున్నాను, ఏం చేశాను, ఎక్కడ నేర్చుకొని ఏంటి ఏంటని ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలానే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను, దేనికోసం స్టార్ట్ చేశాను ఏంటి అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఫస్ట్ నేనైతే నాకు జిఎంఆర్లో నేను టైలరింగ్ నేర్చుకునేది రాజం జిఎంఆర్లో నేర్చుకున్నాను. నాకు జిఎంఆర్లో అనేది మనం డైరెక్ట్గా జాయిన్ అయిపోవడం అనేది అవ్వదు. అక్కడ రాజం జిఎంఆర్ అనేది అక్కడ ఫస్ట్ మనం కాల్ లెటర్ పెట్టాలి. ఫస్ట్ మనం అక్కడ లెటర్ అనేది మనం పెడితే అక్కడికి ఒక వన్ ఇయర్కి మనకు లెటర్ వస్తుంది. ఆ లెటర్ చూసుకొని మనం ఇంటర్వ్యూకి వెళ్ళాలి. నాలుగు వందల మందిలోన మనకి నలభై మందినే సెలెక్ట్ చేస్తారు. మేము వెళ్ళినప్పుడు నాలుగు వందల మంది మేము వెళ్ళాం, అందులో నలభై మందినే సెలెక్ట్ చేస్తారు. ఆ నలభై మంది కూడా ఏంటి తెలుసా, మూడు నెలలు అదంతా మాకు నలభై ఐదు రోజుల కోర్స్ అది. ఆ నలభై ఐదు రోజుల కోర్సులో మేము టైలరింగ్ నేర్చుకున్నాం. ఏంటి అదన్నీ ప్రతిదీ కూడా మీతో ఇప్పుడు డీటెయిల్గా చెప్తాను. నాకు అనేది కాల్ లెటర్ అనేది ఇలా వచ్చింది రాజం జిఎంఆర్ నుంచి అనేది. నాకు ఇదేంటి రెండు వేల ఎనిమిదిలో వచ్చింది నాకు ఈ జిఎంఆర్ నుంచి. అక్కడి నుంచి వాళ్ళు వచ్చింది అనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. నాకు ఎప్పుడు వచ్చింది ఏంటి అనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను. నాకు ఇది కాల్ లెటర్ వచ్చిందంటే నేను ఇంటర్వ్యూకి అనేది వెళ్ళాను. నేను ఎప్పుడు వెళ్ళాను, ఐదో తారీఖుకి వెళ్ళాను. ఐదో తారీఖు పదకొండో నెల అనేది నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను. అక్కడ ఇంటర్వ్యూలో వెళ్ళిన తర్వాత ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన తర్వాత అక్కడ ఫైవ్ డేస్ అనేది మళ్ళీ నేను టాల్ టైలరింగ్ అనేది స్టా స్టార్ట్ చేయి అక్కడికి వెళ్ళిపోవాలి. మన బ్యాగ్స్ అని బట్టలు ఏంటంటే బట్టలు అని నలభై ఐదు రోజులు అక్కడే ఉండిపోవాలి ఇన్స్టిట్యూట్లో, రాజం ఇన్స్టిట్యూట్ జిఎంఆర్ ఇన్స్టిట్యూట్లో. అక్కడుండి నేను నేర్చుకునేది అక్కడ ఏంటి, బ్లౌజు అండ్ డ్రెస్సులు, గాగ్రా చోళి, లేడీస్ వర్క్ ప్రతిదీ కూడా మాకు అక్కడ చెప్పారు. కానీ చాలా ఫుడ్ మట్టు చాలా అంటే చాలా బాగుంటుంది. నేను నేర్చుకునేదల్లా రాజం జిఎంఆర్లో నేర్చుకున్నాను. నా కోర్స్ అయిపోయిన తర్వాత నేను ఇంటికాడ మిషన్ కుట్టేసి, అప్పుడు నేను స్టార్టింగ్ నేను బ్లౌజ్ కుట్టినప్పుడు ఇరవై రూపాయలు బ్లౌజ్ అనేది నేను కుట్టినప్పుడు, అంటే రెండు వేల ఎనిమిదిలో కంప్లీట్ అయింది. రెండు వేల తొమ్మిది నుంచి నేను టైలరింగ్ అనేది నేను స్టార్ట్ చేశాను. నేను మా అక్కడ అయిపోయిన తర్వాత నాకు మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక నేను రెండు సంవత్సరాలు అనేది టైలరింగ్ ఏం చేయాలి, అలా ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండిపోయేదాన్ని. మేము సంవత్సరంన్నర తర్వాత మేము డివైడ్ అయిపోయాము. డివైడ్ అయిపోయిన తర్వాత మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము, చాలా వ్యాపారాలు లేక ఏంటి. అప్పుడు మా ఆయన గారు అన్నారు మిషన్ కొనుక్కున్నారు. మా ఆయన గారు అన్నారు రామ్మని తీసుకెళ్ళి శ్రీకాకుళంలో నాకు మిషన్ కొన్నారు. ఇదే మిషన్ అది కూడా. ఈ మిషన్ నాకు అప్పుడు నాలుగు వేల రెండు వందలు ఇచ్చి కొన్నారు నాకు. ఎక్కడ రెండు వేల నాకు పన్నె పన్నెండులో కొన్నారు నాకు ఈ మిషన్ అనేది.
బట్ కరెక్ట్గా డేట్ నాకు గుర్తులేదు కానీ రెండు వేల పన్నెండులో అనేది నాకు కొన్నారు మిషన్ అనేది. అక్కడ అప్పటి నుంచి నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఆ ట్వంటీ రూపీసే ఉండేది బ్లౌజ్. ప్లెయిన్ బ్లౌజ్ ఇరవై రూపాయలు, లైనింగ్ బ్లౌజ్ నలభై రూపాయలు. అప్పుడు ఏంటి రోజుకి ఐదు కుట్టేదాను, కానీ చాలా బాగా కుట్టేదాను. నేను కుట్టినవన్నీ ఫిట్గా ఉండేది. అక్కడ జిఎంఆర్లో మటుకు టైలరింగ్ అనేది చాలా అంటే చాలా బాగా మొప్పుతారు. లైనింగ్ బ్లౌజు నలభై రూపాయలు, ప్లెయిన్ రోజుకి ఐదు జాకెట్లు కుట్టినా జస్ట్ అప్పుడు రేట్లకి అది ఎక్కువే, ఇప్పుడు రేట్లకి అనుకుంటే ఇది ఎక్కువ అనుకున్నట్టే ఉంటుంది మనకి. బాగానే టైలరింగ్ చేశాను. మళ్ళీ పెద్ద పాప పుట్టిన తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను టైలరింగ్ స్టార్ట్ చేశాను. మళ్ళీ ఇంకా అలా కుట్టుకొని వెళ్ళాను. చిన్న పాప కడుపులు పడిన నుంచి మరి నేను టైలరింగ్ చేయలేదు. చిన్న పాప కడుపులు పడ్డం, మళ్ళీ రెండో సిజరీను, మళ్ళీ నాకు ఫ్యామిలీ ప్లాను సిజరీన్లో అవ్వలేదు నాకు. మళ్ళీ వేరే ఐదు నెలల తర్వాత చేయించుకున్నాను. అక్కడికి మళ్ళీ ఫ్యామిలీ ప్లాన్ చేయించుకున్నాను పాప పుట్టిన ఐదు నెలలకి. అవి ఇవి కలిపి నాకు టైలరింగ్ చేస్తుంటే ఏమవుతుంది, మూడు సిజరీన్స్ కదా అని బ్యాక్ పెయిన్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ నేను కరెక్ట్గా వన్ అవర్ కుట్టలేకపోతున్నాను. నాకు పాప పుట్టిన వన్ ఇయర్ వరకు నేను టైలరింగ్ అనేది జస్ట్ ఇలాగా ఐదు నెలల వరకు నాకు ఫ్యామిలీ ప్లానింగ్. తర్వాత కూడా నేను టైలరింగ్ చేసినప్పటికీ నాకు ఇబ్బంది అయిపోతుంది. ఎలాగో ఇబ్బంది అయిపోతుంది కదా. ఇప్పుడు పాపకి నాకు రెండు కంప్లీట్ అయ్యి మూడు వచ్చింది. ఇంకా జస్ట్ ఇంకా అలా మళ్ళీ నేను ట్రై చేశాను, కానీ నాకు ప్రాబ్లమ్స్ వచ్చేస్తుంది, పీరియడ్లో ప్రాబ్లమ్స్ రావడం అలా అనేసి ఇప్పుడు కుడుతున్నాను. నా ఓన్ బ్లౌజెస్ జస్ట్ నా పిల్లలకి కావాల్సింది ప్రతిదీ కుడుతున్నాను. ఇది నాకు అనేది ఇప్పుడు నాకు సక్సెస్ అవ్వట్లేదు, కుట్టలేకపోతున్నాను. ఏదైనా ఏదో ఒక ప్రాబ్లం. అలాగా మా చంటిదై నేను పోనే ఏదో కుడదాము అన్న ఒక టైంకి మా చంటిదై వస్తుంది, ఇదా ఈ కిందని మోటరు ఇది ఉంటుంది, దీన్ని నొక్కేస్తుంది మాటకి, అది వెళ్ళిపోవడం జస్ట్ ఇలా అవుతుంది. అలా అనేసి మరి ఇప్పుడు ఎలాగో నాకు ప్రాబ్లం ఉంది. ప్రజెంట్ అయితే యూట్యూబ్ చాలా వరకు చేస్తున్నారు పార్ట్ టైం జాబ్గా. అలానే నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. అంటే నేను మార్నింగ్ పూజ ఎలా చేసుకుంటాను, ఇంట్లో నేను ఏం వంట చేసుకుంటాను, నేను ఎక్కడ షాపింగ్కి వెళ్తాను అని ప్రతిదీ కూడా నేను యూట్యూబ్లో అనేది పెడుతున్నాను. కానీ చాలా వరకు నిన్న నేను షాపింగ్కి వెళ్ళాను. ఒక చాలా వరకు అడుగుతున్నారు, మీకు యూట్యూబ్ నుంచి మనీ వచ్చేస్తుందా, మీకు యూట్యూబ్ నుంచి ఎంత మనీ వచ్చేస్తుంది ఏంటి అని అడుగుతున్నారు. నేను యూట్యూబ్ చేసి చక్కగా రెండు నెలలు అవ్వలేదు. ఇప్పుడు నాకు సబ్స్క్రైబర్లు మూడు వందల ఇరవై ఒక మంది ఉన్నారు. నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి, వాచ్ అవర్స్ మూడు వేలు వాచ్ అవర్స్ రావాలి, నాకు యూసీ రావాలి. ఇంకా నాకు చాలా అంటే చాలా ప్రాసెస్ ఉంది. యూట్యూబ్ అనేది చాలా వరకు చాలా అంటే కష్టం, కానీ అది సక్సెస్ అది ఒక లక్ మీద ఆధారపడి ఉంటుంది. ఆ లక్ అనేది మనకు కలిసి వచ్చింది అనుకో యూట్యూబ్ అనేది చాలా ఈజీ. కానీ యూట్యూబ్లో సక్సెస్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంటి తెలుసా, మేము బయటకు వెళ్ళలేము, హౌస్ వైఫ్స్ ఉన్నాము. ఇప్పుడు నాకు ఇద్దరు చిన్నపిల్లలు. ఇప్పుడు నాకు ఆప్షన్ అంటే ఏది, చేస్తే టైలరింగ్, లేదా నాకు ఇప్పుడు యూట్యూబ్. జస్ట్ అలానే నేను దిగాను. యూట్యూబ్ కూడానే నాకు నాకు కొంత అనేది ఇప్పుడు నా హౌస్ పర్పస్ అనేది ఇప్పుడు నా ఖర్చులకు యూజ్ అవుతుంది, ఏదో ఒక విధంగా యూజ్ అవుద్దని నేను యూట్యూబ్లోకి దిగాను.
స్టేట్ స్టార్ట్ చేశాను అంటే నా ఓన్ ఖర్చు ఏమైనా ఇప్పుడు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు నాకు ఇంటికి తా ఒక హస్బెండ్ తెచ్చింది అనేది ఇప్పుడున్న రేట్లకి ఇప్పుడున్న ప్రా ఇప్పుడున్న ఖర్చులకి అనేది ఒక హస్బెండ్ తెచ్చిన డబ్బులు అయితే ఇప్పుడు మనకు సరిపోవు. ఇప్పుడు నెల అనేది ఒకరి మీద ఆధారపడకుండా కొంత ఏదో మనం సంపాదించుకుంటే వాళ్ళకి కొత్తగా మనం హెల్ప్ అవుతాం. అలానే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు చాలా వరకు నేనేమనుకుంటాను, ఆల్రెడీ నేను వీడియోస్ పెట్టేస్తున్నాను, నాకు మంచిగా డబ్బులు వచ్చేస్తున్నాయి అని చాలా వరకు అనుకుంటున్నారు. కానీ నాకైతే ఇంకా నాకైతే ఇంక ఇంతవరకు రూపాయి రాలేదు. నాకు డబ్బులు వచ్చినప్పటికి చాలా టైం కూడా తీసుకుంటుంది. బట్ నా లక్ ఏమైనా బాగుండి ఒక్క వీడియో నా వీడియో వైరల్ అయితే ఏమో ఇంకా నాకు పిన్ కోడ్ వచ్చి నాకు మూడో మూడు మూడు వేల మంది వాచ్ అవర్స్ వచ్చి వెయ్యి సబ్స్క్రైబర్స్ వచ్చి వ్యూస్ కొంచెం బాగా ఎక్కువ వస్తే అప్పుడేమో నేను సక్సెస్ అవుతాను. జస్ట్ నాకు అలాగే సక్సెస్ అవ్వాలని ఉంది. బట్ మీరందరూ కూడా ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరు కూడా బట్ నేను ప్ర నేను పెట్టిన ప్రతి వీడియో కూడా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేస్తుండండి. చాలా వరకు ఏమనుకుంటారు, నా వీడియోస్ చూస్తున్నారు కానీ నాది ఎవరు సబ్స్క్రైబ్ చూడ చెయ్యట్లేదు, అలాగనే లైక్ కూడా చెయ్యట్లేదు. బట్ నా వల్ల ఏమైనా ప్రాబ్లం అంటే అక్క ఈ వీడియో బాగాలేదు అక్క ఇంకొకలాగా చెయ్యక్క అలా కూడా చెప్పండి. నాకు నాకు చెప్పిన మాత్రాన నాకు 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 ఇలా మెసేజ్ ఇలా చెయ్యండి, ఈ వీడియో బాగోట్లేదు ఇంకోటి ఇంకోటి అని నాకు నాకు యూట్యూబ్ కానీ మెసేజ్ కూడా ఇలా మీరు చెయ్యి, కామెంట్ పరంగా కూడా మీరు మెసేజ్ చేయొచ్చు నాకు. నా వల్ల ఏమైనా ప్రాబ్లం ఉందనుకో అక్క ఇలాగ లేదక్క అలాగని నాకు కామెంట్ చేయండి ప్రతిదీ. ఇప్పుడు మీరు ఏం చెప్పినా నేను చేస్తాను. ఏమైనా మీరు ఏం చెప్పినా నా మంచి కోసమే చెప్తారు కానీ నా చెడు కోసం ఎవరు కూడా చెప్పరు. ఎవరో ఉంటారు, ఎక్కడో ఉంటారు, అందరూ అలా ఉంటారని కూడా అనుకోకూడదు. చాలా వరకు నువ్వు కామెంట్ బాక్స్ క్లోజ్ చేసేసి నీకు బ్యాడ్ కామెంట్స్ వస్తాయి అన్నారు. ఎవరో బ్యాడ్ కామెంట్స్ కోసం నేను పట్టించుకోవాల్సిన అవసరం నాకైతే లేదు. నా వరకు ఇప్పుడు నాకు మెసేజ్ నా కామెంట్స్ వస్తున్నాయి కానీ ఎవ్వరు కూడా నాకు బ్యాడ్ కామెంట్ అనేది ఎవ్వరు ఇప్పుడు వరకు పెట్టలేదు. నేను అదే అడుగుతున్నాను, నా వల్ల ఏమైనా చిన్న మిస్టేక్ అయినా నాకు కామెంట్ చేయండి, అక్క ఈ వీడియో బాగాలేదు అక్క ఇంకేదో ఇంకోలా చెయ్యండి అని నాకు ఇలా కామెంట్ పరంగా పెట్టండి. కానీ నేను ఏం బాధపడ, మీరు ఎలా చెప్తే మ్యాక్సిమం ఆ కంటెంట్ ప్రకారంగా నేను చేయడానికి కూడా ఇష్టపడతాను. ఇంకెక్కడి నుంచి ఏంటి, చాలా వరకు టైలరింగ్స్ బయట నేర్చుకుంటారు, నేర్చుకుంటే కటింగ్ ఎవరు కూడా చెప్పరు. ఆ కటింగ్ వీడియోస్ నేను ఇక్కడి నుంచి పెడతాను. ఎక్కడి వరకు ఏంది, మా చెల్లె ఉంది, చెల్లె అనేది జస్ట్ అది టైలరింగ్ అనేది మూడు నెల పదిహేను రోజులకు మూడు వేలు ఇచ్చి నేర్చుకుంది. ఆమె టైలరింగ్ మొత్తం చెప్పింది, కుట్టడం, కటింగ్ అనేది తెలియదు. ఇప్పుడు దాన్ని కట్ చేయడం కూడా అస్సలు రావట్లేదు. ఇంకెవరి దగ్గరికి వెళ్ళి కట్ చేయించుకొని రావడం ప్రతిదీ తనకు ప్రాబ్లం అవుతుంది. మెయిన్ మా సిస్టర్ కోసం బయట కూడా నాకు చెప్పవలసింది చెల్లి కోసం. ఇక్కడ నుంచి ఏంటి ప్రతిదీ కూడా ఎలా కట్ చేసుకోవాలి, కొల బ్లౌజ్తో ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టాలి, ప్రతి వీడియో కూడా మీకు నేను పెడతాను. నా వీడియోస్తో సైతం ఈ టైలరింగ్ కూడా we video పెడతాను. ఎందుకంటే ఇంకెవరికైనా యూజ్ అవుద్ది. ఎవరికి చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయి, ఆ మిస్టేక్స్ కూడా ఎవ లేకన్నా మీకు డీటెయిల్గా నా టైలరింగ్ వీడియోస్ అనేది ప్రతిదీ కూడా మీకు పెడతాను.
మీకు ఏ బట్ ఏ ఎలాగ ఏది ప్రాబ్లం ఉన్న టైలరింగ్ నాకు కామెంట్ ప్రకారం నాకు కామెంట్ చేయండి. మీకు అది కూడా నేను నీట్గా పెడతాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. చాలా వరకు చూస్తున్నారు కానీ నా వీడియోస్ అనేది సబ్స్క్రైబ్ అనేది ఎవరూ చేయట్లేదు. ప్లీజ్ చేయండి.